Kurtis కలెక్షన్స్ కావాలా? అది కూడా గుజరాత్ surat లో కావాలా? అది కూడా మ్యానుఫ్యాక్చర్స్ కావాలా? చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. మీకు వన్ బై వన్ మన దగ్గర ఏవైతే వెరైటీస్ కలెక్షన్స్ అమ్ముతారో అంటే హోల్సేల్లో మీకు రీటైల్ తీసుకునే వాళ్ళకి ఇక్కడ అన్నీ కూడా కలర్ కాంబినేషన్స్, ఫ్యాబ్రిక్ డీటెయిల్స్, అలాగే సెట్ టు సెట్ కంప్లీట్గా ఇక్కడ మీకు హ్యాండ్ వర్క్లో కావాలనుకున్నా, కోట్ సెట్స్లో కావాలనుకున్నా మంచి మంచి డిజైన్స్ అనేది ఉంటుంది. మీరు హోల్సేల్లో తీసుకోవాలనుకున్నట్లయితే ఏదైనా కూడా ఫుల్ ఎలా అంటే మీకు క్వాంటిటీలో తీసుకోవాలి. క్వాంటిటీ ఏంటంటే మీకు మినిమం వచ్చేసి 30,000లో ఉంటుందండి. 30,000లో కూడా ఇవన్నీ కూడా కొన్ని కొన్ని శాంపిల్స్ తీసేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర అమౌంట్ బాగానే ఉంది, మేము డైరెక్ట్గానే పెద్ద మొత్తంలో మేము తీసుకుంటామంటే ఫుల్ స్టాక్ కూడా మీకు అందిస్తారు. క్యాష్ ఆన్ డెలివరీ ఉంది, మీకు 7 డేస్లోనే రిసీవ్ అవుతుంది మీ పార్సల్స్. క్యాష్ ఆన్ డెలివరీ ఎలా అంటే 30,000 50,000 ఎంత పేమెంట్ చేసినా అందులో 30% పేమెంట్ చేయాలి. మరి ఇంట్రెస్టెడ్ అనిపిస్తే కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకోండి ఆర్డర్స్.